Warangal జిల్లాలో కాంగ్రెస్ వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. మంత్రి Konda Surekha వరంగల్ జిల్లా ఎమ్మెల్యేల వివాదం ప్రజాపాలన దినోత్సవం వేళ మరోసారి బయటపడింది. ప్రజాపాలన దినోత్సవంలో భాగంగా వరంగల్లో మంత్రి Konda Surekha జెండా ఆవిష్కరించే కార్యక్రమానికి ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నారు. పక్కనే హనుమకొండలో మంత్రి పొంగులేటి హాజరైన ప్రజాపాలన వేడుకకు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. కొంతకాలంగా మంత్రి Konda Surekha వరంగల్ జిల్లా ఎమ్మెల్యేల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. దీంతో ఇప్పుడు జిల్లా మంత్రి కార్యక్రమంలో పాల్గొనకుండా మరో మంత్రి కార్యక్రమంలో ఎమ్మెల్యేలు పాల్గొనడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
మార్చుకోండి. మీరు చేసింది ఏంటిది? మీ యొక్క బతికేంటిది? మీరు ఎన్నడన్నా ఒక్కరోజు జిల్లా అభివృద్ధి గురించి పాల్పడి మాట్లాడినరా? ఎన్నడన్నా నిధులు రాష్ట్రం నుంచి జిల్లాకు తీసుకురావాలని ఖమ్మమో నల్గొండనో ఆన్నో ఈన్నో పాటుపడినట్టు మన జిల్లా నాయకులు ఎన్నడన్నా ఒక్కరన్నా, ఒకడు కబ్జాల కోసం అంటాడు, ఒకడు కాంట్రాక్ట్లకు తిరుగుతాడు, ఒకడు ఇటు తిరగటోడు, ఒకడు పైరవులు తిరగటోడు, ఒకడు సంచులు మోస్తాడు. ఇదే దుకాణం తప్ప మీరు ఎన్నడైనా జిల్లాకు ఈ నిధులు తెచ్చినామని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? అభివృద్ధి కోసం పోయినాం, అప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్లు మా యొక్క నియోజకవర్గాల అభివృద్ధి కోసం పోయినాం అంటారు. మరి ఇప్పుడు దేనికి పోతారు వీళ్ళంతా? ఇప్పుడు దేని గురించి అనుకోవాలి? సుప్రీంకోర్టులో పెండింగ్ ఉండగా మీరు ఎన్నడన్నా రాజీనామా చేసిన ముఖాలైతే వీరిని రాజీనామా చేయమని చెప్పి వీరిని అడ్డం పెట్టి కాంగ్రెస్ పార్టీని తిట్టడం. కాంగ్రెస్ పార్టీకి చరిత్ర ఉన్నది, మీకే ఉన్నది చరిత్ర. అసలు మీరు నెహ్రూ గారి ఆయంలా తెలంగాణని అందులో పాకిస్తాన్లకు అందులోకో ఇంట్లో ఓన్ చేయకుండా రజాకార్ల నుంచి కాపాడుకొని పట్టుకొచ్చిన తెలంగాణని విలీనం చేసిన దానికి మార్పు వేషాలు వేసుకొని వీడు తిరుగుతా అంటాడు. అసలు మీకు ఆ చరిత్ర ఉందా? మీరు అప్పుడు మీ పార్టీ అనేది పుట్టిందా? మా దౌర్భాగ్యం ఏంటంటే మేము బ్రిడ్జులు కట్టినాం, ఆయకట్టలు కట్టినాం, గొలుసు చెర్లు పెట్టినాం. ఇలా నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ ఇన్ని డ్యాములు కట్టినా ఇలా చెక్కు చెదరలే. మీరు నిన్నగాక మొన్న కట్టిన వాటికి చరిత్రలు కూలిపోయి అసలు ఆర్థిక వ్యవస్థనే చిన్న భిన్నం చేసి తెలంగాణని సర్వనాశనం చేసి ఇవాళ కారు కూతలు కూసుకుంటా ఓ లంపెన్ గ్యాంగ్ తిరుగుతున్నారు. అప్పుడే ఎలక్షన్లు వచ్చినాయి అన్నట్టు దాన్ని పట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేసుకుంటా. నిజం కూడా లంపెన్ గ్యాంగే అది. వాళ్ళు ఎవరు చక్కగా ఉన్నాడు చెప్పాలో పోయింది దాంట్లో. ఆ రాష్ట్రంలో పొద్దుగాలైతే కేటీఆర్ అదే మాట్లాడుతుంటాడు. మీ అయ్య చేసిన దాన్ని మీ అయ్యాల్లో కూర్చున్న దాన్ని జవాబు చెప్పమని బయటకు వచ్చి ఎందుకు రాజీనామా చేయించలే? 36 మందిలో 2 టర్మ్లల్లా ఒక్కరితో రాజీనామా చేసినావా? ఇవాళ మీకు మాట్లాడే అర్హత నైతిక హక్కు ఎక్కడికి వెళ్ళినది మీకు? ఇవాళ నిజంగా చెప్తానా, మేము ఒక కమిట్మెంట్ తోటి 6 పథకాలు ఇచ్చిన వాటికి.